సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో భూకంపం అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇప్పుడే తెలంగాణలో భూకంపం అయితే రావడంతో ఒక్కసారిగా ప్రజలైతే పరిగెపట్టే పరిస్థితి అయితే వచ్చిందనమాట. మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ జిల్లాలో స్వల్ప స్థాయిలో భూ ప్రకంపనలు అయితే వచ్చాయి. రెక్టర్ స్కేల్పై వీటి తీవ్రత మూడుగా నమోదైనట్లు అధికారులు అయితే తెలిపారు. కౌకుంట్ల మండలం దాసరపల్లి కేంద్రంగా మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు భూ ప్రకంపనలు అయితే వచ్చినాయి. ఇటీవల తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో భూ ప్రకంపనలు అయితే చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. సో ఈ రోజు కూడా మళ్ళీ భూకంపం రావడంతో ఒక్కసారిగా తెలంగాణలో ప్రజలందరూ కూడా అవాక్ అయితే అవ్వడం జరిగిందనమాట. సో దీని వాలకం చూస్తుంటే డైలీ భూకంపాలు వస్తాయా ఏంటని చెప్పేసి ఒకసారి అయితే భయాందోళనకు అయితే గురవుతున్నారు. అయితే పెద్దగా భూకంపం వచ్చినా కూడా పెద్దగా అయితే ప్రభావం అయితే ఉండదని, ప్రాణాలు పోయేంత పరిస్థితి అయితే రాదని చెప్పేసి తెలంగాణలోని భూ నిపుణులు అయితే చెప్తూ ఉన్నారన్నమాట. సో ఏది ఏమైనా భూకంపాలు అయితే సంభవిస్తున్నాయి కాబట్టి ప్రజలందరినీ కూడా అలర్ట్గా అయితే ఉండమని అయితే చెప్తున్నారు. భూకంపం వచ్చిన అందరినీ కూడా బయటకు అయితే రావాలని చెప్పి కోరుతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.